Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ఆయన పాద సముఖం నిలబడేటువంటి ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామం బట్టి ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ, దానితో పాటుగా మీ అందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేస్తాను. బాగున్నారు కదా? రైట్, రండి. ఏ దినం కూడా మన ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులే వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం ఉన్న మాటలను చదువుతా ఉన్నాను. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో నీ పాదసంలో ఉంటున్నాం. ప్రాముఖ్యంగా ఒక ప్రత్యేకమైన దినం ఈరోజు నా తండ్రి, మరి భారతదేశాన్ని మీరు ప్రేమించి స్వాతంత్రం ఇచ్చినటువంటి దినం అందరూ కూడా ఘనంగా జరుపుకుంటుండగా ఈ దినము ఒక శ్రేష్టమైన మాటలు వినగలిగేటువంటి చక్కటి ధన్యత మా అందరికి ఇచ్చినందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు మహిమ పొందని కార్యక్రమం ద్వారా పాల్గొన్న బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరిచి ఆధ్యాత్మిక మేలుతో నింపండి. మీరే ఘనత పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి వాక్య భాగము దేవుని యొక్క సన్నిధిలో ఆయన కోరిక ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెచ్చించబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అయితే ఆ హెచ్చింపు అనేది మనము ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాను, లేక దాని కొరకు వ్యద వ్యయ ప్రయాసాలు పడితేను, కావలసినంత డబ్బు ఖర్చు పెడితేనో ఆ హెచ్చింపు రాదు. ఎలా వస్తుందంటే వాక్యం చెప్తుంది, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉంటే, ఆయనకు లోబడి విధేయులుగా ఉంటే, ఆయన ఆ సమయం ఏదైతే ఉందో, అందుకే మరి తగిన సమయం అంటే ఎప్పుడు నేను హెచ్చించాలో దేవునికి తెలుసు. హల్లెలూయా. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మనందరం కూడా. అనేక మంది ఏమండి స్వాతంత్ర పోరాట యోధులు ఈరోజు మనందరి చేత మరొకసారి వారు జ్ఞాపకం చేసుకుని పడుతున్నారంటే, అంత స్థితికి హెచ్చించబడ్డారంటే వాళ్ళు ఎంత ఓర్చుకొని దేశం యొక్క స్వాతంత్రం కొరకు ఎన్ని ప్రయాసాలు కోర్చి పడ్డారో ఒకసారి మనం ఆలోచించాలి. బైబిల్ గ్రంథం మనం చూసినప్పుడు పర్ణశాల పండుగ అనేది ఒకటి వచ్చింది.
ఆ పండుగ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహోదరులు ప్రభువారికి ఒక సలహా ఇచ్చారు, ఉచిత సలహా. ఏంటంటే, ఎలాగో నువ్వు అద్భుతాలు చేయాలనుకుంటున్నావు కదా, అనేక మందికి కనబడాలనే కదా నీ ప్రయత్నం అంతా కూడా, వెళ్ళి బహిరంగంగా అందరు కనబడే విధంగా అద్భుతాలు చేయని చెప్పేసి. బహిరంగంగా అంగీకరించబడాలని అనుకున్నవాడు తన పని ఎప్పుడు కూడా రహస్యంగా చేయడు. కాబట్టి నువ్వు బయటకు వెళ్ళి అందరి ముందు నువ్వేదైతే చేయాలో అది చేయని చెప్పావు. అయితే అవును కదా, ఇదేదో బాగుంది కదా సలహా అని ప్రభువారు వెంటనే వెళ్ళిపోలేదండి. ఆయన ఒక జవాబు ఇచ్చాడు. ఏమంది? నా సమయం ఇంకా రాలేదు. మీకున్న సమయం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది, కానీ నా సమయం ఇంకా రాలేదు. ఆ సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా బయటకు వెళ్తాను. ఇది ఆయన సమయం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ స్వాతంత్ర దినోత్సవం కూడా రావడానికి అనేక మంది యోధులు తగిన సమయం కొరకు వేచి చూచారు. ఆ సమయం వచ్చినప్పుడు ఏమండి, పోరాటాలు చే సలిపి యుద్ధాలు చేసి అనేక విధాలుగా శ్రమపడి ప్రయాసపడి ఆ సమయానికి మన దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు పాపములు మునిగిపోతున్న మనందరికీ స్వేచ్ఛనిచ్చాడు. అందుకే గలతీ పత్రిక అంటాడు, ఈ స్వాతంత్రం నిలిచి ఉండండి, మరలా దాస్యం అనే కాడికి వెళ్ళిపోకండి. ఈ స్వాతంత్ర సమరయోధులు అనేటువంటి వాళ్ళు మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రాన్ని ఇచ్చిన తర్వాత మరలా ఆ బానిస బ్రతుకుకు భారతీయులు ఎవడు కూడా వెళ్ళలేదు. ఎంత గొప్ప ధన్యత చూడండి, దేవుడిచ్చిన ఆధిక్యత. హల్లెలూయా. అభివృద్ధి కార్యక్రమాలు సూచించిన వారు తన సొంత సహోదరులే అయినా కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వాటిని మర్యాదగా తిరస్కరించడం జరిగింది. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని విషయాన్ని తెలుసుకోలేడని, శరీర సంబంధమైన మనస్సు దేవునికి విరోధమని ఆయనకు తెలుసు కనుక తన సహోదరులు ఇచ్చినటువంటి ఆ ఉచిత సలహాని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. మితిమీరి సరిపోల్చడాన్ని బట్టి, ఏమండి, తప్పుడు సలహాలను బట్టి అనేక మంది దేవుని యొక్క సంపూర్ణ చిత్తం ఏంటి అనేది తెలుసుకోలేకపోతా ఉన్నారు ఈరోజు. పేరు ప్రతిష్టలు గురించిన అత్యాశ మూలంగా ఎంతోమంది ఏమండి మరి ఎలా మారిపోయారో మనం చూస్తున్నాం. ఈరోజు స్వాతంత్ర్యము మనం జరుపుకున్న స్వేచ్ఛ కంటే ఆ స్వాతంత్ర్య సమర యోధులు తమ పేరు ప్రతిష్టల కొరకు ప్రయాసపడలేదండి. అనేక మంది ఉన్నారు, ఒకళ్ళిద్దరని మన పేర్లు చెప్పలేం. మా పేరు నిలబడాలి, మా పేరు ప్రఖ్యాతులు కావాలి, మా పేరు మారుమోగిపోవాలి, దేశం అంతా కూడా మమ్మల్ని ఊర్చి పొగడాలని ఎప్పుడు కూడా వారు అనుకోలేదండి. మా దేశానికి స్వాతంత్ర్యం కావాలి, పోరాడాలి, ఏదేమైనా సరే తెచ్చుకోవాలి, ఇలాంటి అంటే తమ పేరు ప్రతిష్ట కొరకు వారు ప్రయాసపడలేదు. కానీ ఈరోజు మనం గమనించినప్పుడు ఆ సమరయోధులు స్థాపించినటువంటి స్వాతంత్ర్యాన్ని ఏమండి పేరు కొరకు, గొప్పలు చెప్పుకోవడం కొరకు వాడడం అనేది చాలా విచారకరం. గమనించాలి సమయం పిల్లల ప్రదర్శించడం అనేది మనిషికి అలవాటు, కానీ దేవుని ఆత్మకు అది విరోధం.
కెరూపులు సెరాపులు దేవుని స్తుతించేటప్పుడు తమను తాము ప్రదర్శించుకోలేదండి. తన కాళ్ళు, తన కళ్ళు, తన ముఖం అంతా కప్పుకున్నారు. వాక్యంలో జ్ఞాపకం. సర్వశక్తులు పరిచర్య చేయడం ద్వారా మనకు గొప్ప పాఠాన్ని వారు నేర్పిస్తూ ఉంటున్నారు. ప్రభు అంటాడు కదా, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను హెచ్చు కలగదు, అది సమ అది సాధ్యం కాదని ఆయనకు తెలుసు. ఆయన కొండ మీద శోధించబడినప్పుడు, శోధన ఆయనకి ఎదురుపడినప్పుడు ఆయన వద్దు అని చెప్పినట్లు చేసింది ఇదే. యేసు ప్రభువాన్ని అంగీకరిస్తూ ప్రతి మోకాలు కూడా తన నామం వంగినట్లు చేసేటువంటి తండ్రి యొక్క సమయము కొరకు ఆయన తనను తాను ఆ సహవాసాన్ని అలవాటు చేసుకున్నాడు. ఈరోజు పిల్లరా, మనము కూడా దేవుడు మనం హెచ్చించాలి తప్ప మనుషులు ఎవరు కూడా హెచ్చించడు. ఒకవేళ హెచ్చించిన అది తాత్కాలికమనండి. నీ అంతటోడు లేడండి, మీ అంత మంచోడు లేడండి, మీ అంత ఇదండి అదండి, ఇలా పొగడతలు మనకు అవసరం లేదు. ఆ హెచ్చింపు కేవలము తాత్కాలికమైనది. శాశ్వతమైన హెచ్చింపు దేవుని నుండి వస్తుంది. కానీ ఆ సమయం అంటే ఒకటి ఉంది. దాని కొరకు మనము ఆ గాబరా పడిపోయి దేవుడు నన్ను ఎందుకు హెచ్చించట్లేదు, నేను ఇంకా ఇలాగే ఉన్నాను, నా స్థితి ఇది, ఇలాంటి సణుగుడు వద్దు సుమా. గమనించాలి ఉదయకాల సమయంలో. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఐదు రొట్టెలు రెండు చేపలు కేవలం ఐదు వేల మంది కంటే ఎక్కువ మందికి భోజనం పెట్టి చూసినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఏలుబడి చేస్తున్నాడు కదా, రాజుగా చేసేద్దాం అనుకున్నారు ఆయన. కానీ ఆయన తన తండ్రి సమయం కొరకు వేచి ఉన్నాడు. నెమ్మదిగా అక్కడ తప్పించుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తుంటాం ఏకాంతంగా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించాలి అని అంటే మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలని చెప్పి ఇక్కడ వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మానవుడు ఎవడు కూడా దేవుడు మనకు నిర్ణయించిన స్థానాన్ని హెచ్చించలేడండి. లేదా దేవుడు మనం ఉంచిన స్థానంలో ఎవడు కూడా మన క్రిందకి దించను లేడు. కాబట్టి ఉదయకాల సమయంలో పిల్లరా, మరి ఈరోజు మరలా జ్ఞాపకం చేస్తాను, స్వాతంత్రం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది యోధులు ఆ సమయం కొరకు ఎన్ని పోరాటాలు చేశారో, ఎన్ని యుద్ధాలు చేశారో, తమ ప్రాణాలు సహితం కూడా లెక్క చేయకుండా ఈరోజు వేలాది కోట్లాది మంది భారతీయులు ఈ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నారు. కారణం ఆనాటి సమరయోధుల యొక్క కృషి ఫలితం. ఈరోజు క్రైస్తవ సమాజము లోకమంతటికి కూడా స్వేచ్ఛ వచ్చింది, పాపము నుండి విడుదల. ఆ స్వాతంత్ర్యం అనేది ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం చెంది ఆనాడు స్వాతంత్ర్యాన్ని సమర స్థాపించడానికి సమరయోధులు రక్తాన్ని చిందించారు. మనుషులందరినీ పాపమును విడిపించడం ప్రభువారు కూడా రక్తం చిందించి మనందరిని పరిశుద్ధులుగా మార్చాడు. కనుక ఆ హెచ్చింపు కొరకు మనలో చాలా సహన ఓర్పు అవసరం. కనుక ఆ ఓర్పు ఉంది కనుకే, ఆ సహనం ఉంది కనుకే, సమయం కొరకు వేచి పోరాడారు కనుక ఈరోజు స్వాతంత్రం వచ్చింది. సమయం కొరకు ఓర్పు ఉంది కనుక దేవుడు తన కుమారుని మన కొరకు పంపి హెచ్చించాడు ఆయనను. ఈరోజు మనల్ని కూడా అటు రీతి హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు కనుక ఆ హెచ్చింపు కొరకు ఓర్పు సహనాన్ని మనము అలవాటు చేసుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన.
ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖంలో నిలబడ్డాం. చక్కటి వాక్యము మా అందరి జీవితంలో వినిపింపజేసు. ఈ స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే పోరాడి మా దేశానికి స్వాతంత్ర్యాన్ని అర్పించారో, నాయన దేశంలో ఉన్నటువంటి లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు నీవు నీ ప్రియకుమారుని రక్తాన్ని చిందించి స్వాతంత్రాన్ని ఇచ్చావు. ఈ స్వాతంత్ర్యం మాకు ఉన్నతమైంది. ఆ సత్యాన్ని మేము గమనించే కృప చూపించండి. ఈ దినమంతా జరగబోతున్న కార్యక్రమాలన్నింటిలో మీరు నడిపించండి. సమస్తమైనటువంటి మహిమ మీరు పొందుకోండి. ఎక్కడెక్కడైతే ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుగుతున్నాయో ప్రతి చోట నాయన దేశంలో ఉన్న అధికారులకు అధికారం ఇచ్చింది నీవే. నీవు ఇవ్వకపోతే ఎవరెవరు అధికారం, ఆ అధికారాన్ని గుర్తించుకొని సత్యాన్ని ప్రకటిస్తూ సత్యంలో నడిపించిన కృప చూపించండి. ఈ దినమంతా ఎక్కడ దాయండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలము నీ నా మహిమార్థమే నడిపించండి. మీరే ఘనత మహిమ పొందండి. క్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్. స్వాతంత్ర పిల్లల మరొకసారి మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.